భారతమాత హారతి కార్యక్రమంలో భాగంగా శనివారం ట్యాంక్ బండ్ ప్రసాద్ ఐమాక్స్ అంబేద్కర్ విగ్రహం నుంచి భారతమాత విగ్రహం ఊరేగింపు ర్యాలీ ప్రారంభమైంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భారతమాత విగ్రహం ఉన్న ట్రాక్టర్ను డ్రైవ్ చేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు హాజరయ్యారు. కాగా ప్రతి ఏటా గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించే భారతమాత హారతిని ఈసారి వైభవంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
సార్ హారతి ఇచ్చేయండి. స్వామిజీ, గౌతమ్జీ హారతి ఇవ్వండి మీరు ఇద్దరు. పూజా కార్యక్రమం ముగుస్తుంది. అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి.
కేంద్ర మంత్రి గౌరవనీయులు శ్రీ కిషన్ రెడ్డి గారు గత 7 సంవత్సరాలుగా భరతమాత మహాహారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. భరతమాత మహాహారతి అనేది మన భారతమాతకి పెద్ద ఎత్తున హారతి ఇవ్వడం. ఈ హారతిలో మొదటి రోజు భూమి పూజ చేయడం జరుగుతుంది. రెండో రోజు భరతమాతని మేము పెద్ద ర్యాలీగా తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. మూడో రోజు మరి భరతమాత హారతి రోజు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆ తర్వాత భరతమాతకి హారతి ఇవ్వడం జరుగుతుంది. మరి మనకు మన భరతమాత మీద ఉన్న గౌరవాన్ని చాటడం కోసము, మనలో దేశభక్తికి నింపడం కోసము కిషన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని గత 7 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు, లీడర్స్, పెద్ద ఎత్తున ప్రజలు అందరూ ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి చాలా సంతోషిస్తారు. మాకు కూడా ఈ కార్యక్రమం మా ద్వారా నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా అందరి తరఫున మరి కిషన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన భరతమాతకి హారతి ఇవ్వడం అనేది మరి అది ఎంతో అదృష్టం. ఎందుకంటే ఇంతవరకు ఎవరు కూడా హారతి ఇవ్వాలనే ఆలోచన ఎవరికి రాలేదు, మరి కిషన్ రెడ్డి గారికి వచ్చింది. అలాగే ఆ రోజు ప్రత్యేకత ఏంటంటే ఎంతో మంది ఆడపిల్లలు భరతమాత వేషధారణలో ఉండడము, అట్లాగే ఒకేసారిగా 2500 మంది ఆడపిల్లలని భరతమాత వేషధారుగా ఉండడం జరిగింది. అది గిన్నిస్ బుక్ లో రికార్డ్ అవడం కూడా జరిగింది. ఈసారి కూడా ప్రతిసారి కూడా వందల మంది ఆడపిల్లలు భరతమాత వేషధారణలో ఉండడం చాలా కన్నుల పండుగగా ఉంటుంది. మరి ఇదే మా ప్రత్యేకత. ఇది దేశభక్తి మనలో నింపడం కోసము, మన భరతమాతకి మనము ఇచ్చే గౌరవాన్ని చాటడం కోసం చేయడం జరుగుతుంది. Thank you.